జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇవాళ మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ లెజిస్లేటివ్ పార్టీ తీసుకున్న ఈ రైతు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతులకి నమ్మించి మోసం చేసిందో దానికి వ్యతిరేకంగా దీక్షని వారు చేపట్టినందుకు 24 గంటల సేపు మహేశ్వర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహేశ్వర్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ అయినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అవినీతి కుంభకోణాలపైన చాలా యాక్టివ్గా ప్రజల ముందర తీసుకొస్తున్న విషయం మనందరికి తెలిసిందే. ఇవాళ రైతుల పక్షాన రైతుల కోసం ఒక మాట మాట్లాడుతూ ఆయన చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్నదంటే దానికి కారణం రైతులే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి హైదరాబాదు చుట్టుపక్కల ఏం సీట్లు రాలే, వాళ్ళకు వచ్చిన సీట్లన్నీ కూడా గ్రామాలలో వచ్చినాయి. రైతులు వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, నా చేతిలో చాలా కాగితాలు ఉన్నాయని కూడా చాలా మంది అనుకుంటారు, ఇవన్నీ కాంగ్రెస్ మేనిఫెస్టో, ఇందులో ఉన్నాయని కొన్ని యాడ్ చేస్తాము. వాళ్ళకి ఇంత పొడు మేనిఫెస్టో ఇచ్చిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, మహిళలను మోసం చేసిండ్రు, యువతని మోసం చేసిండ్రు, ఎన్ఆర్ఐని మోసం చేసిండ్రు. ఇవాళ గద్దెనెక్కి అందరిని మర్చిపోయి, అన్ని వాగ్దానాలు మర్చిపోయి గరీబోళ్ళ ఇల్లు కూలగొడతారు. ఒక 9 సంవత్సరాల పైన ప్రజాకంటక పాలన చూసినాం. అంటే అందులో కూడా చివరి 5 సంవత్సరాలు రెండో విడత ఎప్పుడైతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిందో ఇక అదైతే పూర్తిగా రాచరికం, దుర్మార్గపు పాలన. మేము రాజకీయాలు ఇవి ప్రజాస్వామ్యం కాదు, మేము రాజులము, సామంతలు, ప్రజలందరూ మా బానిసలు. ఈ రకమైన దౌర్భాగ్యపు అరాచక పాలన, రాచరికం పాలన కేసీఆర్ కొనసాగించిన విషయం మనకు తెలిసిందే. వాళ్ళు చెప్పినట్టే వినాలి, ఓళ్ళు మాట్లాడొద్దు, మాట్లాడిన వాళ్ళ మీద దాడులు, కార్ల మీద ఇండ్ల మీద దాడులు.
అదేదో పూర్తి స్థాయిలో దొరల పాలన మనను 9 సంవత్సరాలు చూసి అందులో లాస్ట్ 5 ఇయర్స్ మాత్రం పూర్తిగా ప్రజాకంటక పాలన, ప్రజా వ్యతిరేక పాలన చూసినందుకు వాళ్ళకి ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టి వాళ్ళని గద్దెని దింపి ఈ కాంగ్రెస్ వాళ్ళని గద్దెనెక్కించారు. ఇక వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక అదేమో పూర్తి స్థాయిలో రాచరికము, ఇదేమో అరాచకం అయిపోయింది. ఎవరి ఇల్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, నోటీసులు లేవు, సమయం ఇచ్చేది లేదు. తుర్కోళ్ళకో న్యాయము, తెలుగులకో న్యాయము, చుట్టాలకో న్యాయము, సామాన్యుడికో న్యాయము. సామాన్యుడు ఇల్లు అయితే క్షణాలలో కూలిపోతుంది. ఇక ఓల్డ్ సిటీల మైనారిటీల దిక్కు పోయేది లేదు, అటు దిక్కు చూసేది లేదు. అక్కడ పోతే రేవంత్, అటు పోతే ప్రతి రెండో ఇల్లు ఇల్లీగలే, ప్రతి రెండో భవనము కట్టడము ఇల్లీగలే.